దేవుని సేవ అంటే అలాంటిది కాదు. కానీ నిన్ను చూస్తుంటే నాకు కోట్లు లేవు, కానీ ఇక్కడ నుంచి సంఘాలు కట్టాను, ఆ ఏరియా సంఘాలు కట్టాను, రసీబడి రసబడి ఏరియా కట్టి నేను కాదు, దేవుడు నా ద్వారా చేపించాడు. హల్లెలూయా. కానీ మీ అందరిని చూస్తుంటే, సంఘాలు చూస్తుంటే, పరిచయం చూస్తుంటే నాకు ఎక్కడున్నా ఇక్కడ భూమి మీద కోట్లు లేవు, అక్కడున్నాయి నా కోట్లు. హల్లెలూయా. అక్కడున్నది నా ఇల్లు, బంగారం ఇల్లు. హల్లెలూయా. మీకు చూస్తుంటే నాకు సంతోషం, నాకు అక్కర్లేదు భూమి మీద. హల్లెలూయా. సంతోషం. మీరు ఇక్కడ వచ్చిన తర్వాత బిర్యానీ పెట్టకపోయినా పర్లేదు, భోజనం పెట్టకపోయినా పర్లేదు, కానీ మీరే నాకు ఆహారం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. వాక్యంలోకి వెళ్దామా? ఆ అమెరికా వెళ్ళినప్పుడు వివేకానందకి ఎన్ని గంటల సమయం ఇచ్చారట తెలుసా? ఎన్ని గంటలు ఇచ్చారు? పావు గంట ఇచ్చారట. కానీ పావు గంటలో క్లుప్తంగా ఒకటే సహోదరి సహోదరి అనే మాట నుండి ఆ నుండి స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసిన తర్వాత అంత మంచి మెసేజ్ ఇచ్చాడు, అంత పావు గంటలో ముగించేశాడు, అంత అన్నారట. హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైన దిక్కు ఇక్కడ చూడండి, నేను కూడా వేరంగా ముగించేస్తాను, పావు గంట ఇచ్చాడు కనుక. హల్లెలూయా. ఒకటో కొరింథీ ఏడు రెండు అధ్యాయము ఏడు ఏడు తొమ్మిది ఏడు నుండి తొమ్మిది. హల్లెలూయా. చదవండి.
దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము.
ఆ ఆ ఆ ఆ ఆ
ఈ జ్ఞానము మరుగై ఉండెను. జగతుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ హల్లెలూయా. దేవుని స్తోత్రం. చూడండి, ప్రార్థన చేసుకుందాం ముందు. కన్ను మూయండి, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, కృపగల మా తండ్రి, మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం. ఈ కాల సమయంలో ఈ గ్రామంలో ప్రభ నీ యొక్క బిడ్డలు ఈరోజు దీన్ని జనన వేడుక జరిపించుకోవడానికి ప్రభ జరిపించుకున్నందుకు నీకు వందనాలు, స్తోత్రం. అలాగేనైనా ప్రభ నన్ను కూడా ఈ ప్రభ ఈ స్థలములో నాకు వాడబడుతున్నందుకు నీకు వందనాలు, స్తోత్రం. ఈ కాల సమయంలో ఈ వాక్యం, ఈ మాటలన్నీ నీ యొక్క బిడ్డలకు గ్రహించినట్లు, నాటబడి ఆ ఫలించబడినట్లు మీరు దయచండి. ఈ వాక్యం కూడా నేను చెప్పేది, బోధి బోధించేది నేను కాదు ప్రభా, నీ పరిశుద్ధ ఆత్మశక్తి వాక్ కాబట్టి మీరే మొదటి నాయకుడుగా ఉండి నడిపించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చూడండి, ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ వందనాలు. హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఆ ఇక్కడ ఏం రాయబడి ఉంది? దేవుని జ్ఞానము మర్మమైనట్లు బోధించుచున్నాము, ఈ జ్ఞానము మరుగై ఉండెను. హల్లెలూయా. ఈ జ్ఞానం ఏంటంటే మరుగై ఉండెను. ఇక్కడ ఈ జ్ఞానం మరుగై ఉండెను. జగత్ ఉత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మహిమ నిమిత్తము నియమించి ఉన్నాడు. హల్లెలూయా. జగత్ ఉత్పత్తి కాక మునుపే అంటే ఏంటి? భూమి పుట్టక మునుపే ఇది నియమించినాడట, నియమించి ఉన్నాడు. భూమి.